హాయ్ అండి. మనము వంట చేసినప్పుడు గ్యాస్ స్టవ్ అయితే పాలు పెట్టుకుంటాం, దాన్ని పాలు అయితే పొంగిపోతుంది, సాంబార్ అయితే ఇలా చల్లిపోతుందని. ఇలా జిడ్డు పట్టిన గ్యాస్ స్టవ్ ఒక 2 నిమిషాలు క్లీన్ అయిపోతుంది. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం రండి. చూడండి ఎలా పాలు పొంగిపోయిందో. ఒక 2 నిమిషాలు ఉంటే చాలు. ఇప్పుడైతే పెప్సోడెంట్ పేస్ట్ తీసుకున్నాను, కోల్గేట్ పేస్ట్, మీ దగ్గర ఆ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకొని స్టవ్ పైన ఇలా అప్లై చేసుకోండి. కొంచెంగా వాటర్ తీసుకోండి. తీసుకొని ఇలా అయితే నేను చేతిలో ఇలా చూపిస్తున్నానో అలా అయితే అనుకోండి. ఇలా అయితే స్టవ్ అంతా అప్లై చేసుకోండి. స్టవ్ అంతా అప్లై చేసుకున్న తర్వాత ఒక స్టీల్ స్క్రబ్బర్, ఒక ఏదైనా స్క్రబ్బర్ ఉంటుందని, పాత్రలు కడిగే స్క్రబ్బర్ ఉంటుందని, ఆ స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి. ఎంత బాగా క్లీన్ అవుతుందో మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోండి. ఎంత జిడ్డు పట్టిన గ్యాస్ స్టవ్ కూడా, ఎంత కర్ర ఉన్నా కూడా ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్లో అయితే తుడిచి చూపిస్తున్నాను చూడండి. ఇలా క్లీన్గా అయితే తుడుచుకోండి. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, చాలా బాగా అయితే క్లీన్ అవుతుంది గ్యాస్ దాన్ని. ఇప్పుడైతే ఒక మరో క్లాత్ అయితే తీసి తుడుచుకోండి. ఎంత బాగా అయితే కనిపిస్తుందో చూడండి. ఇవి తుడుచుకున్న తర్వాత ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఫుల్ వీడియో కింద లింక్ ఇచ్చిండాను. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. ఫుల్ వీడియో అయితే కింద లింక్ ఇచ్చిండాను.